Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కొన్ని మాటలు మన కుటుంబ వ్యవస్థ ఏ రీతిగా ఉంది, ఒకానొక దినములో మన చిన్ననాటి వయసులో కానీ మన తల్లిదండ్రుల చిన్ననాటి వయసులో కుటుంబాలు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేవి. వాటి గురించి ఒకసారి మాట్లాడుకోవాలని ఆశ కలిగి నేను ఈ రీతిగా మీ ముందుకు వస్తున్నాను. ఒకసారి ముచ్చటించుకుందాము. ఆనాటి కాలంలో ఉన్న కుటుంబాలు, ఆనాటి కాలంలో ఉన్న సంతోష ఆనందాల గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడున్న పరిస్థితులైతే ఒకే ఇంటిలో తల్లి తండ్రి బిడ్డలు ముగ్గురు కానీ నలుగురు కానీ ఉంటున్నారు. నాలుగు గోడల మధ్యలో జీవిస్తూ ఉన్నాము. ఇరుగు పొరుగు వారితో పని లేకుండా మరి మనకి కుటుంబానికి కావలసిన మరి ఆదరణ లేక నాలుగు గోడల మధ్య మనం నలుగురం కలిసి మరి ఉండిపోతున్నాము. ఈ నాలుగు గోడల మధ్య జరిగే సన్నివేశాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. తండ్రి ఉద్యోగస్తుడు కానీ మరి తల్లి ఉద్యోగస్తురాలు కానీ మరి వారి పనుల నిమిత్తము ఉద్యోగాల నిమిత్తము ఇంటి నుంచి వెళ్తున్నారు. బిడ్డలు చదువుల విషయంలో స్కూల్స్కు వెళ్తున్నారు. మరలా ఎవరి గృహానికి వారు సమయానికి తగ్గట్టుగా గృహాలకు చేరుకుంటున్నారు. ఎవరి బిజీ షెడ్యూల్లో వారు ఉంటున్నారు. తల్లి ఉద్యోగం చేసి ఇంటికి రాగానే మరి ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని మరి బిడ్డలకు ఆహారాన్ని సిద్ధపరుస్తూ భర్తకు కావలసిన అవసరతలన్నీ సిద్ధపరుస్తూ తల్లి ఎంతగానో కష్టపడుతూ ఉంది. తండ్రి కూడా మరి తన ఉద్యోగాన్ని చేస్తూ బిడ్డల పోషణ కొరకు ఆలోచన కలిగి నా బిడ్డలకి ఎలా మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మరి డబ్బు ఎలా కూడబెట్టుకోవాలా, ఏ రీతిగా మరి పొదుపు చేసుకోవాలి, ఎలాంటి ఖర్చులున్నవి, ఎలాంటి ఫీజులున్నవి, దేనికి ఖర్చులన్నీ పోంగా ఎంత మిగులుతున్నవనే ఒక ఆలోచన, ఇంకా నేను బిడ్డల కోసం ఎంత సంపాదించాలి, ఎలా పొదుపు చేసుకోవాలని ఒక ఆలోచన తండ్రికి కలిగి ఉంటుంది. మరి బిడ్డలైతే తల్లిదండ్రులు కష్టాలు పడుతున్నారు, వారికి చిన్న వయసు కాబట్టి అర్థం కాని స్థితిలో ఉండి ఆ తల్లిదండ్రులు తెచ్చిన ప్రతిదీ తింటూ వారితో సంతోషంగా ప్రేమగా ఉంటున్నారు. అలా ఉంటున్నారు. కానీ బంధాలు, బాధ్యతలు, ప్రేమలు, ఆప్యాయతలు, ఐక్యతలు లేకుండా ఉంటున్నారు. ఇదే ప్రపంచం, ఇదే జీవితం, ఇదే నా కుటుంబం అన్నట్టుగా ఉంటున్నారు. కానీ ఒకానొక రోజుల్లో మన చిన్ననాటి వయసులో కానీ మన తల్లిదండ్రులు పెరిగిన చిన్ననాటి వయసులో ఉమ్మడి కుటుంబాలుగా ఎన్నో సంతోష ఆనందాల మధ్య జీవించి పెరిగి పెద్దయ్యారు.
ఎందరో పెద్ద పెద్దవారు తల్లిదండ్రులు కానీ, తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు, మన ముత్తాతలు లాంటి వారు, జేజి లాంటి వారు ఎందరో ప్రేమ చూపించేవారుగా ఉంటారు. ఎలా జీవించాలో, ఏ రీతిగా నడుచుకోవాలో, ఏ రీతిగా మాట్లాడాలో, మరి మన జీవిత ప్రయాణం జాగ్రత్తలు గాని, ఈ రీతిగా మీరు ఉండాలి, ఇలా చేస్తే బావుంటుంది అని చెప్పేవారు, ఎందరో ప్రేమ చూపించేవారు. మరి ప్రేమగా నడుచుకొనుటకు, జీవితాలు చక్కగా మలుచుకొనుటకు అలాంటి వారు చక్కని మాటల ద్వారా జీవితాలని ఎంతో సంతోషంగా ముందుకు నడిపించేవారు ఆ రోజుల్లో ఎందరో ఉన్నారు. కానీ ఈ రోజుల్లో కుటుంబ వ్యవస్థ ఏ రీతిగా ఉంది అంటే, నాలుగు గోడల మధ్య నలుగురం కలిసి ఉంటున్నాము కానీ బయట ఏమి జరుగుతున్నా కూడా పట్టించుకోని పరిస్థితిలో ఉన్నాము. కనీసం మన బిడ్డల భవిష్యత్తయినా మంచి ఆలోచన కలిగి, ప్రేమ ఐక్యతలు కలిగి, బంధాల విలువలు కలిగి కలిగి ప్రే పెరిగే రోజులు లేకుండా పోతుంది. మరి అలాంటి పెద్దవారి ఆదరణ, అలాంటి పెద్దవారి ఆలోచన విధానము, చూపు, నడిపించే పద్ధతులు ఎంతో చక్కగా ఉన్నవి. కానీ ఈ రోజుల్లో మన బిడ్డలు భవిష్యత్తు సెల్ ఫోన్లకి అడిక్ట్ అయిపోతున్నారు. టీవీలకి, లోకానుసారమైన వ్యసనాలకి లోనైపోతున్నారు. మనము కూడా త తల్లిగా, తండ్రిగా కుటుంబ బాధ్యతల కొరకు మరి ఇప్పుడున్న రోజులను బట్టి, ఇప్పుడున్న ఖర్చులను బట్టి, ఇప్పుడున్న ఇబ్బందులను బట్టి ప్రతి ఒక్కరూ పని చేసే విధంగా, జాబులు చేసే విధంగా ఉన్నారే కానీ, మన బిడ్డల భవిష్యత్తు సంపాదిస్తున్నాము. ఓకే. కానీ వారి ప్రవర్తన ఏ రీతిగా ఉంది? వారి ఆలోచన విధం ఏ రీతిగా ఉంది? వారు నడిచే క్రమం ఏ రీతిగా ఉంది? బిడ్డలేమైనా ఏమో ఖరాబవుతున్నారా? పాడైపోతున్నారా? మరి చెడు వ్యసనానికి లోనవుతున్నారా? ఈ టీవీలు చూస్తున్నారు, ఈ సెల్ ఫోన్స్ వాడుతున్నారు, చూడరానివి చూస్తున్నారు. మరి ఏ విధంగా బిడ్డలు పాడైపోతున్నారో ఆలోచన లేకుండా మరి సంపాదన కొరకు ప్రయాసపడుతున్నారు కానీ వారికి కుటుంబ బాధ్యతలు, బంధాలు, ప్రేమలు చెప్పలేకపోతున్నారు. అది తల్లిదండ్రులు తప్పు కాదు. ఈ రోజులున్న పరిస్థితులు అలాంటివి కనుక ఆ రీతిగా ఉంటున్నారు. దయచేసి నేను చెప్పేది ఒకటే. మన తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ ఉన్నప్పుడు పెద్దవాళ్ళ ఆదరణ కొరకు వారిని మన ఇంటికి పిలిపించటమో, లేక పిల్లల్ని మరి సెలవుల రోజుల్లో అలాంటి పెద్దవాళ్ళ దగ్గర ఉంచి మంచి మాటలు నేర్పించే విధంగా, మంచి ఆలోచన మాటలు, మరి ప్రేమ ఐక్యతలు, బంధాలు, మరి ఈ కుటుంబ వ్యవస్థ గురించి వారి ద్వారా కొన్ని మంచి మాటలు నేర్పించే విధంగా తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకోవాలి. ఈ లోకంలో అన్ని చెడు వ్యసనాలు, పాపము నిండిపోతుంది. అబద్ధములు, మోసాలు, మాయలు ఎన్నో జరుగుతున్నవి. కానీ మన బిడ్డల భవిష్యత్తు కొంతైనా లోకాన్ని తెలుసుకోవాలి, మంచి చెడులు తెలుసుకోవాలి, మంచి ఆలోచన కలిగి నా బిడ్డలు జీవించాలి. నా బిడ్డల పెరుగుదల పెద్దవారి సమక్షంలో కొంతకాలమైనా ఉండాలనే ఆలోచన ఈ రోజు నుంచి నీ తండ్రిగా, తల్లిగా తీర్మానం తీసుకోవాలా. వెనకటి రోజుల్లో గతించిన కాలంలో ఎంతో ప్రేమలు, ఐ ఐక్యతలు, అనుబంధాలు ఉండేవి. కానీ ఈ రోజుల్లో అన్నీ కరువైపోతున్నాయి. దేవుడంటే భయము, భక్తి లేకుండా పోతున్నాడు పోతున్నాడు. ప్రతి మానవుడు, ప్రతి మనిషి, ప్రతి బిడ్డ అసలు దేవుడు ఉన్నాడా లేడనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఆనాడు మన విశ్వాసులు, మన తల్లిదండ్రులు గొప్ప గొప్ప వారు, ఎంతో ప్రార్థనాపరులుగా ఉన్నారు, గొప్ప విశ్వాసులుగా ఉన్నారు, అర్థవంతమైన పాటలు పాడే రీతిగా ఉన్నారు, చక్కని మాటలు, చక్కని బోధ బోధించేవారుగా ఉన్నారు. వారు ఆ ఆ రోజుల్లో పాడిన పాటల్లో ఎంతో అర్థము, ఎంతో మరి సంతోషము ఉండేది. ఆనాడు బోధించిన వారు కొందరు భక్త సింగ్ లాంటి వారు కానీ, మరి ఆ ఏసన్న గారు లాంటి వారు, గొప్ప గొప్ప వారు ఎంతో చక్కని సందేశాన్ని ఇచ్చేవారు. వారి త్యాగాలు ఎంతో ఉన్నవి. కానీ బిడ్డలకి ఆ విలువలు తెలియడం లేదు. ఆ ప్రార్థన భక్తుల చేసిన త్యాగాలు తెలుసుకోలేకపోతున్నారు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసిగా ఉన్నావు, ప్రార్థనా పరులుగా ఉన్నావు, నీ కుటుంబంలో సమయం లేదంటున్నావు. నాకు ఇదే సమయం సరిపోవటం లేదమ్మా, సరిపోట సరిపోవడం లేదు, నా బిడ్డల పోషణార్థం నేను పనులకు వెళ్తున్నాను, వారిని కష్టపడి గొప్ప గొప్ప స్కూళ్ళల్లో చదివిస్తున్నాను, గొప్ప గొప్ప వారిని చేయాలనే ఆలోచన కలిగి ఉన్నాను. కానీ మరి పెద్దవారి దగ్గరికి తీసుకువెళ్ళి వారిని ఉంచలేని పరిస్థితిలో నేనున్నానని నీవు అనుకుంటున్నావు. కానీ అలా ఉంచడం వల్ల నీ బిడ్డలకి ఎంత తెలివి జ్ఞానం వస్తుందో, దేవుని పెంపకంలో ఎంతగా బలపడతారో ఒకసారి అర్థం చేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కానీ, ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అతి దారుణంగా, ఘోరంగా ఉంటున్నవి. లోకంలో ఎక్కడ చూసినా పాపమే నిండిపోతుంది. కానీ మన బిడ్డల వ్యవస్థ కొంచెమైనా మెరుగుపడాలంటే, కొంతైనా మంచి నేర్చుకోవాలంటే, దేవునిలో ఎదగాలంటే మన పెద్దవారి సహాయము, పెద్దవారి ఆదరణ ఎంతో అవసరమై ఉంటుంది. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మన కుటుంబంలో మనవారు, మన తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు లాంటి వారు ఎందరో ఉండి ఉంటారు. ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరైనా మిగిలి ఉంటారు. ఆ ఒక్కరు ఆదరణ బిడ్డలకి చూపించాలి. మీరు ఆ బిడ్డల్ని అక్కడ ఉంచి, మన అమ్మమ్మ కానీ, మన నాయనమ్మ వీరు, మన జేజీ వారి దగ్గర కొన్ని మంచి మాటలు నేర్చుకో అని బిడ్డలకి మనము మంచి మాటలు చెప్పి వారిని అక్కడ ఉంచే రీతిగా ఉండాలి. వీలైతే మీరు కూడా ఈ సెలవుల రోజుల్లో వారితో వెళ్ళి ప్రార్థన, పాటలు అన్నీ నేర్పించే విధంగా మంచి పద్ధతులు, ఐక్యత, పెద్దలతో ఏ రీతిగా మెలగాలి, దైవజనులతో ఏ రీతిగా మెలగాలి, విశ్వాసులతో ఏ రీతిగా ఉండాలి, చుట్టబంధువులతో ఏ రీతిగా ఉండాలి, మనం ఏమి చేస్తున్నాము, ఎలా జీవిస్తున్నాము, ఎలా బ్రతుకుతున్నాము, మీరు ఏమి చూస్తున్నారు, ఈ సెల్ ఫోన్స్ మంచిది కాదు, ఈ టీవీలు చూడటం మంచిది కాదు, కొంత సమయాన్ని మీరు దూరం చేసుకొని దేవునిలో గడపాలా. ఈ ప్రేమ ఐక్యతలు అనేవి మనకి మన బిడ్డలకి ఎంతో అవసరం కనుక వారికి చెబుతూ పెద్దల దగ్గరికి వెళ్ళి వారికి మంచి మాటలు వినిపించే రీతిగా తల్లిగా తండ్రిగా నీవు నేను ఉండాలని మనవి చేస్తున్నాను. మనము ఇప్పుడైనా మరి మెలకువ కలిగి బిడ్డల గురించి ఆలోచించకపోతే మరి మన బిడ్డలు చేజారిపోయేవారుగా, చేదాటిపోయేవారుగా ఉన్నారు. దేవుడు అంటే తెలియని స్థితిలో ఉన్నారు. మరి దేవుని అంటే భయభక్తులు లేకుండా జీవిస్తున్నారు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచించు. నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు ఆలోచించినట్లయితే వారికి మంచి జీవితాన్ని ఇవ్వగలవు. కొంతైనా మరి బంధాలు, మరి ప్రేమ విలువలు తెలుసుకునే వారుగా ఉంటారు. అవి తెలిసినప్పుడు పాపం చేయటానికి, మరి లోకానుసారంగా జీవించటానికి ఇష్టపడరు. ఎందుకంటే మన భక్తుల గురించి తెలియాలి, దేవుని గురించి తెలియాలి, విశ్వాసుల గురించి తెలియాలి. ఆనాడు ఎందరో భక్తులు ఎన్నో త్యాగాలు చేశారు. వారి త్యాగాలు కూడా బిడ్డలకు తెలిసే రీతిగా ఉండాలి. నజరేయుడైన యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఎందుకు మరణించారు, ఎందుకు మనకు నిత్యరాజ్యం ఇవ్వాలనుకుంటున్నాడు, మన పాపాల నిమిత్తం ఆయన ఎందుకు మరణించారనేది కథల రూపంలో మన మన వెనకట ఉన్న మన తల్లిదండ్రులు కానీ అమ్మమ్మ తాతయ్యలు చెప్పే విధంగా ఉంటారు. అలాంటి నీతి కథలు కూడా వారికి తెలియపరిచే రీతిగా ఉంటారు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, బిడ్డలకి సెల్ ఫోన్లు ఇవ్వకుండా, టీవీలకు అంకితం చేయకుండా ఒకసారి ఆలోచించి మంచి మార్గాన్ని ఇచ్చే బిడ్డలుగా మీరు ఉండాలి. తల్లిగా తండ్రిగా ఉండాలని మనవి చేస్తున్నాను. లోకం ఎంత ఎక్కడ చూసినా ఘోరమైన స్థితిలో ఉంటుంది, అది నీకు తెలుసు. నేను చెప్పకపోయినా నీవు చూస్తూనే ఉన్నావు. తల్లిగా తండ్రిగా చూస్తూనే ఉన్నావు. సెల్ ఫోన్ తీసుకుంటే ఎంతో వ్యర్థమైనవి సెల్ ఫోన్స్లల్లా వస్తున్నవి. బిడ్డలు ఆడుకుంటున్నారని మనం అనుకుంటున్నాము, కానీ అందులో ఎన్నో ఘోరమైన పరిస్థితులు వస్తున్నవి. అవి బిడ్డలు చూస్తూ ఉన్నారు. చూసినప్పుడు ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. దయచేసి తల్లిగా తండ్రిగా మీకందరికీ నా చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి బిడ్డలకి సెల్ ఫోన్స్ ఇచ్చినప్పుడు మీరు ప్రక్కనే ఉండి చూసా చూడాలి. వారు ఏమి చూస్తున్నారు, ఏమి గమనిస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారనే ఒక ఆలోచన కలిగి ఉండాలి. బిడ్డలు పాడైపోతున్నారు. ఈ సెల్ ఫోన్స్ వచ్చాక మంచి నేర్చుకోవడం చాలా తక్కువైపోయింది, చెడు నేర్చుకోవడం ఎక్కువైపోయింది. సెల్ ఫోన్స్ వల్ల ఎన్నో జీవితాలు నాశనమైపోతున్నవి. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడ్డలకి అవి మనకి ఏమాత్రమో తగవు గనుక ఈ రోజు నుంచైనా నీ బిడ్డల గురించి ఆలోచన కలిగి ఉండాల. మంచి ప్రవర్తన గల జీవితాన్ని వారికి ఇచ్చే రీతిగా, మంచి ఆప్యాయతలతో కూడుకున్న భవిష్యత్తుని వారికి ఇచ్చే రీతిగా మీరు ఉండాలి. దయచేసి ఈ మాటలు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో చాలా భయంకరంగా ఉన్నవి. అసలు ప్రేమ విలువలు తెలియటం లేదు. మన కుటుంబం ఏంటి ఏంటో, మన కుటుంబంలో ఎవరున్నారు, మనకి ఎవరు అమ్మమ్మ తాతయ్య, ఎవరు పిన్నామ బాబాయి, ఎవరు పెద్దమ్మ పెదనాన్న, మన తల్లిదండ్రులు ఎవరు, నాయనమ్మలు ఎవరు, మేనత్తలు ఎవరు, ఎవరు తెలుసుకోలేని పరిస్థితుల్లో బిడ్డలు ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఆ బంధాల విలువలు నేర్పాలి. కుటుంబ వ్యవస్థ గురించి చెబుతూ ఉండాలి. తల్లిగా తండ్రిగా నీకు బాధ్యతగా నీ బిడ్డల్ని వ్యవహరించినట్లయితే చక్కని భవిష్యత్తు ఇచ్చినప్పుడు వారు ఒకానొక దినములో నా తల్లి ఇలా చెప్పింది, నా తండ్రి ఇలా చెప్పారు, నిజంగా బంధాల విలువలు మాకు ఆ రోజు మా తల్లిదండ్రులు చెప్పకపోతే మేము ఈ రోజు తెలుసుకునే వారము కాదు. నిజంగా దేవుడంటే ఏమిటో తెలియదు, దేవుని ప్రేమ అంటే తెలియదు, దేవుడు అసలు ఎందుకు మా కొరకు ప్రాణం పెట్టాడు, మా పాప భారాన్ని ఎందుకు మోసాడు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఈ రీతిగా గొప్ప గొప్ప దైవజనులు ఎందుకు ఇలా త్యాగాలు చేశారు, ఇంత పరిచర్య ఎందుకు చేస్తున్నారు, ఇన్ని మందిరాలు ఎందుకు కడుతున్నారు, ఆత్మల భారం కలిగి ఎందుకు ఇలా పనిచేస్తున్నారని వారికి కూడా తెలిసి వారు కూడా దేవుని మార్గంలో నడుస్తూ అనేకుల కొరకు భారం కలిగిన వారుగా ఉంటారు. దయచేసి ఈ మాటలన్నీ నేర్పినప్పుడు, బంధాల విలువలు నేర్పినప్పుడు దేవునికి దగ్గరగా జీవిస్తారు. వారిలో కోపము ద్వేషము లేకుండా మంచి ప్రేమ కలిగిన బిడ్డలుగా, దేవుని ప్రేమను చూపించే రీతిగా వారు కూడా మంచి దీన మనసు కలిగి జీవిస్తారు. దయచేసి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని మనవి చేస్తున్నాను. ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి నీ కుటుంబంలో నీ బిడ్డలు ఎవరైనా చెడు మార్గంలో నడుస్తున్నారా? అది నీవు నేర్పినది కాదు, వారంతటా వారే నేర్చుకుంటున్నారు. సెల్ ఫోన్లు చూసి, టీవీలు చూసి మరి ఎంతగానో పాడైపోతున్నారు. వారు స్వయంగా వారే పాడైపోతున్నారు. మనం బిడ్డలు ఎంతో జ్ఞానము, ఒకానొక దినములో మంచి జ్ఞానం కలిగిన పిల్లలుగా ఉన్నారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ ఎంతో షార్పుగా అసలు మనకి తెలియని మాటలు కూడా ఎంతో జ్ఞానవంతులుగా మాట్లాడుతున్నారు. కానీ అవి ఉపయోగపడేవా? వ్యర్థంగా మాట్లాడుతున్నారు, ఎక్కువగా మాట్లాడుతున్నారు, ఎంతో తెలివితేటలతో మాట్లాడుతున్నారు. ఆ రోజుల్లో అయితే మనము పిల్లలకి అమ్మ, నాన్న, తాత, అత్త అని నేర్పేవాళ్ళము. కానీ ఇప్పుడు వారంతట వారే ఎంతో టకాటకా మాట్లాడేస్తున్నారు, విపరీతంగా మాట్లాడేస్తున్నారు, ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్నారు. తల్లిదండ్రులుగా చూసి నా బిడ్డలు చూసావా ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, ఎంత తెలివి ఉన్నదో, ఎంత జ్ఞానమున్నదని మురిసిపోతున్నారు. కానీ ఆ మాటలు బనికిరానివి కదా. కొన్ని పనికొస్తవి, కానీ బనికిరాని మాటలు, వ్యర్థమైన మాటలు బిడ్డలకు నోట నుంచి ఎన్నో వస్తున్నాయి. అవి చూసి మురిసిపోయే తల్లిదండ్రులుగా, మురిసిపోయే అమ్మమ్మ తాతయ్యలుగా ఉంటున్నారు. కానీ బిడ్డలకి అది అలవాటుగా అవుతుంది. అదే రీతిగా వారు ప్రవర్తిస్తారు, అదే రీతిగా మాట్లాడతారు, అదే రీతిగా ఇతరులు ఇబ్బంది పెట్టేవారుగా ఉంటారు. దయచేసి క్రమాన్ని నేర్పించండి, మంచి మాటలు నేర్పించండి, మంచి భవిష్యత్తు ఇవ్వండి, పెద్దల మాటలు వినే వారిగా చేయండి. దయచేసి ఈ మాటలు విన్న తల్లిదండ్రులారా, మీ చేతులకి మీకు నా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇచ్చి దేవుని మార్గంలో నడిపించండి. ప్రార్థన నేర్పించండి. చిన్న వయసు నుండి మోకరించి ప్రార్థన చేయటం నేర్పించండి. పాటలు పాడటం నేర్పించండి. దేవుని కథలు ఎన్నో బుక్కులు ఉన్నవి, సండే స్కూల్ బుక్స్ ఎన్నో ఉన్నవి. అవి చూపిస్తూ బిడ్డలతో మీరు కూడా చిన్నపిల్లల వల్లే ప్రవర్తిస్తూ దేవుని మాటలు కథలు చెబుతూ వారికి దేవుడంటే తెలియపరిచే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు ఈ రోజు నుంచైనా కొంత మార్పు చెంది నీ బిడ్డల కొరకు మంచి జ్ఞానం ఇచ్చే బిడ్డలుగా ప్రయాసపడతారని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.